గాంధీ సినిమా తీ ఇండియాలో వంద రోజులు ఆడదు. అదే కడప కింగ్ అని తీ నూట డెబ్బై ఐదు రోజులు రెండు వందల సెంటర్లు పక్క. పోకిరిలో షాయాజీ షిండే చెప్పే డైలాగ్ ఇది. దేశంలో ఇప్పుడు ఇదే ట్రెండ్ నడుస్తోంది. దీనికి ఉదాహరణగా తాజాగా రిలీజ్ అయిన పుష్ప టూను చెప్పుకోవచ్చు. ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా రికార్డుల వర్షం కురిపిస్తోంది. అత్యంత వేగంగా వెయ్యి కోట్ల క్లబ్లో చేరడమే కాదు, మరెన్నో రికార్డులను కొల్లగొట్టింది. ఇందులో హీరో ఎర్రచందనం దుంగలను స్మగ్లింగ్ చేసే ఓ దొంగ. నిజానికి హీరో అంటే అర్థం ఏంటి? యువతకు హీరో మార్గదర్శకుడిగా ఉండాలి. తన హీరోయిజంతో సమాజంలో మార్పు తీసుకురావాలి, లేదంటే ఇంకేదో మంచి సందేశం ఇవ్వాలి. కానీ ఇప్పుడు వస్తున్న సినిమాలు సమాజానికి ఏం చెప్తున్నాయి? ఇప్పుడు మన హీరో ఓ దొంగ, ఓ స్మగ్లర్, ఓ గ్యాంగ్స్టర్, ఓ డాన్. మనం ఆరాధిస్తున్నది ఇలాంటి పాత్రలనే. నమ్మకం కుదరకుంటే ఇటీవల వచ్చిన కొన్ని బ్లాక్ బస్టర్ సినిమాల గురించి చెప్పుకుందాం. Pushpa, Pushpa two, K G F, Salaar, కల్కి, దేవర, లక్కీ భాస్కర్, యానిమల్, అర్జున్ రెడ్డి ఇలా చెప్పుకుంటూ పోతే ఇది వడవని ముచ్చట. ఈ సినిమాలో హీరో ఎవరు? ఈ సినిమాలోని హీరో సమాజాన్ని ఉద్ధరించడు, కనీసం మెసేజ్ కూడా ఇవ్వడు. అయినా ఈ సినిమాలన్నీ హిట్. కారణం ఎవరు? మనమే. ఇప్పుడు తాజాగా బాక్సాఫీస్ ను షేక్ చేస్తున్న పుష్ప సినిమా గురించి చూద్దాం. ఇందులో హీరో ఎవరు? పోలీసుల్ని, చట్టాల్ని లెక్క చేయకుండా ఎర్రచందనం చెట్లను నరికి అక్రమంగా అమ్ముకునే ఓ స్మగ్లర్. కేజీఎఫ్ సినిమాలో హీరో ఎవరు? దేశం మొత్తాన్ని వణికిస్తూ తన సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్న ఓ గ్యాంగ్స్టర్. సలార్లో హీరో ఓ మర్డరర్, ఓ బీస్ట్, చట్టంతో సంబంధం లేకుండా పనిచేసే ఓ వైల్డ్ పర్సన్. దేవరాల హీరో షిప్పుల్ని దోచుకునే స్మగ్లర్. కల్కి, హనుమాన్ సినిమాల్లో హీరోలు చిల్లర దొంగలు. లక్కీ భాస్కర్ సినిమాలో హీరో బ్యాంకులను దోచుకునే ఘరానా దొంగ. యానిమల్ మూవీలో హీరో జంతువు లాంటి సైకో. అర్జున్ రెడ్డిలో హీరో ఓ రోగ్. కానీ వీరందరూ మనకు హీరోలు, మన రోల్ మోడల్స్. వారు పోలీసులను చితక్కొడుతుంటే థియేటర్లో కూర్చుని విజిల్స్ వేస్తాం. వారు తమ పొడవాటి విచిత్రమైన ఆయుధాలతో చంపుతుంటే వన్స్ మోర్ కొడతాం. ఒక్కో అవయవం తెగిపడుతుంటే హ్యాపీగా ఫీల్ అవుతాం. సొసైటీని మోసం చేసి వందల కోట్లు సంపాదిస్తుంటే వాడేదో సమాజాన్ని ఉద్ధరిస్తున్నట్లు చప్పట్లు కొడతాం. దేవతల్లాంటి స్త్రీలను అవమానిస్తుంటే కళ్ళప్పగించి చూస్తుంటాం, కాలరు ఎగరేస్తుంటాం. ఒకవేళ హీరో పోలీస్ ఆఫీసర్ అయినా చట్టాన్ని చేతుల్లోకి తీసుకుని పై ఆఫీసర్లను ఎదిరిస్తుంటే, రౌడీల్ని ఇరగదీస్తుంటే మనకి పూనకాలు వచ్చి ఊగిపోతుంటాం. ఇప్పుడు చెప్పండి, ఇది మనుషులకు ఉండాల్సిన మెంటాలిటీనా? ఎంత మాత్రమూ కాదు. ఇది ఆటవిక జంతువుల మెంటాలిటీ. ఓకే ఓకే అంతా బాగానే ఉంది. మరి తప్పెవరిది? సినిమాలు తీసే డైరెక్టర్లదా? అందులో నటించే మన హీరోలదా? లేదంటే చూస్తూ ఎంజాయ్ చేసే మనదా? ఈ ప్రశ్నకు సరైన సమాధానం ఉండదు. వారు తీస్తున్నారు కాబట్టి మేము చూస్తున్నామని మనం, వారు చూస్తున్నారు కాబట్టి మేము తీస్తున్నామని వారు అంటారు. కాబట్టి ఈ ప్రశ్నకు సమాధానం లేదు. హీరో అలా చితకబాతుంటే మనకెందుకో ఆనందం ఉంది. దీనికి ఒక కారణం ఉంది. ఈ మెంటాలిటీకి ప్రధాన కారణం మనలో పేరుకుపోయిన ఫ్రస్ట్రేషన్. మన రోజువారీ జీవితంలో ఇష్టం ఉన్నా లేకపోయినా మనం ఎంతో మందితో సర్దుకుపోవాల్సి ఉంటుంది. ఈ క్రమంలో ఎంతో మందిని హేట్ చేస్తాం, కోపాన్ని అణుచుకుంటాం. మనం బతకాలంటే వాటన్నింటినీ భరించాలి కాబట్టి వాటిని మన మనసులోనే అదిమి పెట్టుకుంటాం. మనకు నచ్చినా నచ్చకున్నా రూల్స్కి తలవంచి బతుకు ఈడుస్తుంటాం. కానీ సినిమాలో హీరో అలా కాదు. తనకు నచ్చినట్టుగా ఉంటాడు, నచ్చని వారిని ఉతికేస్తుంటాడు, రూల్స్ బ్రేక్ చేస్తుంటాడు. దీంతో అతడిలో మనల్ని మనం చూసుకొని సాటిస్ఫై అయిపోతాం. అలా మనలోని కోపాన్ని నియంత్రించుకుంటాం. అందుకనే సినిమాల్లో హింస ఎంత ఎక్కువగా ఉంటే, హీరో ఎంత రోగ్ అయితే, చట్టాన్ని ఎంతగా అతిక్రమిస్తే అంతగా అతడిని ఆరాధిస్తాం. ఫలితంగా మన శరీరంలో రిలాక్స్డ్ హార్మోన్గా పిలిచే డోపమైన్ రిలీజ్ అవుతుంది. అది రిలీజ్ కాగానే శరీరం రిలాక్స్ అయిపోయి హాయిగా అనిపిస్తుంది. కాబట్టి అలాంటి సినిమాలు బ్లాక్ బస్టర్ అవుతాయి, అంతే, అంతకుమించి మరేం లేదు. కాబట్టి ఇదో అంతులేని కథ. వారు సినిమాలు తీయడం మనం చూడడం తప్ప మరో మార్గం లేదు. కర్మకాలి ఎవరైనా నిర్మాతో డైరెక్టరో సమాజానికి మంచి మెసేజ్ ఇచ్చే సినిమా తీద్దామని అనుకున్నాడో ఇక ఇండస్ట్రీలో కనిపించకుండా పోతాడు. కాబట్టి అవే సినిమాలను అలాగే చూస్తూ ఈ జీవితాన్ని గడిపేద్దాం. కొత్త సంవత్సరంలోనూ ఇలాంటి సినిమాల్ని భారీ హిట్ చేద్దాం. హీరోలకు కటౌట్లు కడదాం, క్షీరాభిషేకాలు చేద్దాం. అప్పుడే మజా ఉంటుంది.